Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఓకే, పన్నెండు రోజుల structured_training ఈ రోజుతో మనకు కంప్లీట్ కావస్తుంది. Are you audible? కనిపిస్తుంది. ఎలా ఉంది మన program? Okay, what about lunch, tiffin, క్లాసులు, విజిట్స్? సో ఈ చివరి రోజు మీకు ఒక రెండు నిమిషాలు అందరూ టైం ఇస్తారు కదా, ఒక రెండు నిమిషాలు మాట్లాడుకొని మనం తర్వాత మన అశోక్ గారు చెప్పినట్టుగా ఫీడ్బ్యాక్ ఉంటుంది. ఎట్లా ఉంది మీ ప్రోగ్రామ్, ఏముంది, ఇంకా మనం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు జరుగుతుంటే వాటిని ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేయాలి అని అంటే, వాళ్ళకి ఇంకా బాగా అర్థమయ్యేటట్టుగా వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఎన్హాన్స్మెంట్స్ కావాలి అని అంటే మనం ఏం చేయాలన్న దాని గురించి మీరు కొంచెం ఫీడ్బ్యాక్లో రాయండి. మీకు ఎలా ఉంది, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అన్న సజెషన్స్ తోటి మీరు ఆ ఫీడ్బ్యాక్ ఫామ్స్ నింపేసిన తర్వాత మనం ప్రోగ్రామ్ని క్లోజ్ చేసుకుందాం. సో క్లోజ్ చేసే ముందు ఒక చిన్న రెండు మాటలు మాట్లాడదాం. మన లైఫ్, మన జీవితం అనేది ఒక సెగ్మెంట్. ఈ సెగ్మెంట్ పేరు బిడి, బిడి సెగ్మెంట్ అంటారు దీన్ని. ఎవరైనా విన్నారా ఇట్లా అనగా? B stands for birth, B stands for birth. B D సెగ్మెంట్లో బర్త్. మనం ఎవరమైనా మన బర్త్ని కంట్రోల్ చేసుకోలేం. ఎనీబడి నాకు ఈ అమ్మ ఉండాలి, ఈ నాన్న ఉండాలి, వీళ్ళకి నేను కొడుగ్గా పుట్టాలి అని అనుకుంటామా? ఎవ్వరు కూడా అనుకోలేము. నేను అంబానీ ఇంట్లోనే పుట్టాలి అని ఎవరమన్నా అనుకుంటామా? So we have no control on the B, we have no control. మనం ఏం చేయలేం దాన్ని. ఒక lady at about sixty five years age, ఆమె పక్కన ఒక బాబు twenty two twenty five years. ఆ ఇంట్లో ఒక పెళ్లి జరుగుతుంది. అనుకోకుండా వీళ్ళిద్దరూ పక్క పక్క ఉన్నారు. పెళ్ళి అక్కడ జరుగుతుంది, మంత్రాలు వేద మంత్రాలతో నడుస్తుంది. ఈ లేడీ ఏమంటది ఈ అబ్బాయిని, ఇట్లా రే నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ నీదే, నీ నెంబరే నెక్స్ట్. వాడికి కూడా కొంత లోపల సంతోషంగా ఉన్నా కొంచెం మొహమాట పడుతున్నా కూడా సంతోషంగానే ఉంటాడు. కొద్ది రోజులకు ఆ ఇంట్లోనే ఒక మరణం సంభవించింది. అందరు శ్మశానానికి వెళ్ళారు. శ్మశానంలో చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు అక్కడే పక్కనే ఉన్నారు. ఈయన ఈ బాబు, హలో నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే.
ఆయన అన్నట్టుగా నెక్స్ట్ ఆమె అవుద్దా, ఈమె అవుతుందా? We have no control. ఎవరైనా చెప్పగలమా ఈమె ఖచ్చితంగా అవుతుంది నెక్స్ట్, లేదా ఈ అబ్బాయి నెక్స్ట్ అవుతాడని? We have no control on D also. So birth మీద మనకు కంట్రోల్ లేదు, డెత్ మీద కంట్రోల్ లేదు. In between these two segments there is a letter. What it is? C. C means choose. ఎన్నుకో, నువ్వు చూస్ చేసుకో. నువ్వు ఏ విధంగా ఉండాలన్నది నువ్వే నిర్ణయించుకోవాలి. అది మొత్తం మన కంట్రోల్లోనే ఉంటుంది. By birth you are a male, by birth it will be decided. ఇంకెవరు డిసైడ్ చేయక్కర్లేదు, పుట్టగానే male or female decided. By age రాగానే నువ్వు యువకుడివా యువతివా అన్నది కూడా డిసైడ్ అయిపోతుంది. But you are a gentleman or a lady gentleman అన్నది మాత్రం నీ యొక్క చూజ్ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు నిర్ణయించుకున్న దాని మీద, నువ్వు చూజ్ చేసుకున్న దాని మీద. రైట్ చూజెస్ తీసుకున్నట్టయితే రైట్ జెంటిల్మెన్గా ఉంటావు. జెంటిల్మెన్ అంటే ఒకనాడు ఒక స్వామి వివేకానంద, అందరికి తెలుసు అనుకుంటే స్వామి వివేకానంద, ఆయన డ్రెస్సింగ్ ఉంటుంది. Is at London, లండన్లో ఉన్నాడు వివేకానంద గారు. ఒక ఇంగ్లీష్ మ్యాన్ వచ్చి, ఏ Vivekananda, a man, what is your dressing, why can't you dress as a gentleman, మంచి జెంటిల్మెన్ డ్రెస్ వేసుకోవచ్చు కదా నువ్వు అని అడుగుతాడు వివేకానందని. ఇప్పుడు వివేకానంద ఏం చెప్పాడు? హలో మ్యాన్, మీ దేశంలో జెంటిల్మెన్స్ని మీ టైలర్స్ తయారు చేస్తారు, కానీ మా దేశంలో జెంటిల్మెన్ మా క్యారెక్టర్ తయారు చేస్తుంది. మా క్యారెక్టర్ వల్ల మేము జెంటిల్మెన్ అవుతాం, కానీ మా డ్రెస్సింగ్ వల్ల కాదు. నువ్వు వేసుకునే డ్రెస్ కానీ, నువ్వు వేసుకునే నీ హెయిర్ కానీ, ఇవి కానీ నిన్ను జెంటిల్మెన్ చేయవు. నువ్వు జెంటిల్మెన్ ఎప్పుడైతే నీలో ఉన్నటువంటి యాటిట్యూడ్, నీ యొక్క వ్యక్తిత్వము, నీ మనస్తత్వము, నీ ప్రవర్తన, వీటి వల్ల జెంటిల్మెన్ అవుతారు. మన ఇండియాలో ఆ విధంగా జెంటిల్మెన్ అవుతారు, అక్కడ టైలర్స్ జెంటిల్మెన్లను తయారు చేస్తారు. ఇదండి. సో మనం జెంటిల్మెన్గా ఉండాలి. మరి చూస్ చేసుకోవాలి. ఏం చూస్ చేసుకోవాలి? చూస్ చేసుకోవడం అంటే ఎవరిని చూస్ చేసుకోవాలని ఆలోచించకండి. ఏ లేడీని చూస్ చేసుకోవాలా, తమన్నానా, రంభనా, అనుష్కనా అనుకో, ఆ చూసింగ్ కాదు. What is choosing? ఏం చూస్ చేసుకో, ఎలా చూస్ చేసుకోవాలి? Can anybody? ఏం చూస్ చేసుకుంటే మనం, మీరంతా స్కూల్కి వెళ్ళారు కదా, స్కూల్కి వెళ్ళకుండా సూపర్వైజర్లు ఎలా అవుతారు? కంపల్సరీ అందరూ స్కూల్కి వెళ్ళే ఉంటారు. స్కూల్లో ఉన్నప్పుడు మన సక్సెస్ ఏ విధంగా ఉంటుంది? ఎప్పుడు మనం సక్సెస్ అయినామని అనుకుంటాం?
అక్కడ ఉన్నటువంటి వర్డ్స్ వర్డ్స్కి స్పెల్లింగ్ కరెక్ట్గా చెప్పగలిగితే చాలు ఒక క్లాస్లో చాలా సక్సెస్ అయినట్టే. స్కూల్ టైంలో అంతా అదే కదా, నేర్చుకోవడం నేర్చుకోవడం నేర్చుకోవడం. ఒక ఒక క్లాస్ టీచర్ ఒక అబ్బాయిని అడిగింది, ఏ మ్యాన్ నువ్వు ఇండియాలోని ఏ రాష్ట్రం నుండి వచ్చావు అని చెప్పి, నేను మహారాష్ట్ర నుండి వచ్చాను. ఓకే, నీ రాష్ట్రం యొక్క పేరు స్పెల్లింగ్ చెప్పు. ఏ సారీ సారీ మేడం, నేను రా మహారాష్ట్ర కాదు, నేను గోవా నుండి వచ్చాను. గోవాకైతే రెండు అక్షరాలు కాబట్టి చెప్పగలను, మహారాష్ట్ర అంటే ఇంత చెప్పాలి. సో అట్లా స్పెల్లింగ్ చెప్పగలిగితే స్కూల్లో you are success. Then about college. కాలేజ్కి వెళ్ళాము, కాలేజ్లో మన సక్సెస్ ఏ విధంగా ఉంటుంది? కాలేజీకి వెళ్ళామని అంటే you find a degree, B A, BCom, B S C, M A, M E D, anything. ఆ డిగ్రీని సంపాదించుకోగలిగితే డిగ్రీని సంపాదించుకోగలిగితే మనం కాలేజీలో సక్సెస్ అయినట్టే, సక్సెస్ అవుతాం. ఒక బాబును ఒక తండ్రి కొడుకు ఇద్దరు వెళ్తున్నారు. వెళ్తుంటే వాడికి బాబుకి వాళ్ళ ఫ్రెండ్, బాబు వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అరే ఈరోజు మన ఎగ్జామ్ రిజల్ట్స్ వస్తున్నాయి. వీడేం చేశాడు, మెసేజ్ పెట్టాడు, రే నా పక్కనే మా నాన్న ఉన్నాడు, ఈయన ఏ క్షణమైనా వినొచ్చు చూడొచ్చు, కాబట్టి నువ్వు కోడ్ లాంగ్వేజ్లో మనకు చెప్పు రిజల్ట్, నేను అర్థం చేసుకుంటా. నేను కనుక ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యాను అనుకో, గుడ్ మార్నింగ్ అని పెట్టు. ఒకవేళ రెండు సబ్జెక్టులో ఫెయిల్ అయినాను అనుకో, good morning to you and your dad అని పెట్టు. ఈ విధంగా కోడ్ పెట్టు, నేను అర్థం చేసుకోగలనని చెప్తాడు వాడు. ఓకే బాగుంది. ఐదు నిమిషాల్లో వీడికి మెసేజ్ వస్తుంది, good morning to you, your father, your family, your friends, your all. అది కాదు కదా సక్సెస్. సక్సెస్ అంటే నువ్వు ఆ సర్టిఫికేట్ను పొంద పొందగలిగితే కాలేజ్ లైఫ్లో you are in successful. But where what is the success of yours? ఈ పన్నెండు రోజుల ట్రైనింగ్కి ఇక్కడికి వచ్చారు, ఏం సక్సెస్? సక్సెస్ ఏ విధంగా వచ్చింది? వచ్చిందా రాలేదా? ఈ సక్సెస్ ఎప్పుడు తెలుస్తుంది? మీ కెరీర్ మొత్తం కూడా ఎలాంటి మీ కింద ఉన్న వాళ్ళతో కానీ, మీ సబార్డినేట్స్, మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎవరికి కూడా ఎలాంటి హాని లేకుండా వాళ్ళందరినీ తీసుకురాగలిగితే you are success. So మీరంతా కూడా ఆ విధంగా సక్సెస్ అవుతారని, అవ్వాలని, కంపల్సరిగా ఆ సక్సెస్ని మీరు సాధించాలని ఆశిస్తున్నాను.
Thank you for watching video. Please like, share and subscribe.